శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా.
మా దైవం మా జీవం నీవే స్వామి, ఓ చిన్న జీయరు స్వామి, ఓ చిన్న జీయరు స్వామి, ధన్యులమయ్యా నీ దర్శన భాగ్యం, ఆ నారాయణమూర్తిని చూసినంత వైభోగం ధన్యులమయ్యా.
ఎన్ని రోజుల్లో తెలిసిన? ఎన్ని రోజులు ఎట్లుంటుంది? వంద యోజనాలు కట్టాలంటే కనీసం ఐదు రోజుల్లో కట్టారు. మొదటి రోజు ఎన్ని యోజనాలు కట్టారు? రెండవ రోజు, మూడవ రోజు, నాలుగవ రోజు. సేవా సంఘం అని పేరుకే కానీ కార్యక్రమానంతా నిర్వహించేటటువంటి శ్రీధర్ గారు వారి యొక్క ఉత్సాహంతో, ప్రోత్సాహంతో, శ్రద్ధతోటి ఇంతమంది మీరందరూ కలిసి ప్రతిరోజు ఉదయము సాయంకాలము రాముడి సన్నిధానాన్ని అనుభవిస్తూ నూట ఎనిమిది దినాల యజ్ఞాన్ని మీరు చేస్తున్నారు. శ్రీరామ యజ్ఞం ఈవేళ నూట ఏడవ రోజట. రేపు దీనికి బహుశా పారాయణ కార్యక్రమం పూర్తవుతుంది కాబోలు. దాని తర్వాత మరొక మూడు దినాల కార్యక్రమాన్ని నిర్వహించుకుని పట్టాభిషేకంతో దీన్ని సుసంపన్నం చేసుకోబోతున్నారు అని మాకు అరుణ గారు రోజులో నాలుగు మెయిల్స్ పెడుతుంటారు.
ఒక్కొక్కసారి తిడుతూను, ఒక్కొక్కసారి కసురుతూను, ఒక్కొక్కసారి మరొక రకంగా శ్రీధర్ గారు చేసేటటువంటి కార్యక్రమాల యొక్క ఉన్నతిని కాంక్షిస్తూ ఇటు ధార్మికమైన సేవలు, అటు సామాజికమైన సేవలు చక్కగా చేసేటటువంటి, చేశాననే గర్వం లేకుండా చేసేటటువంటి ఒక మంచి మనస్సు కలిగిన వ్యక్తి కనుక అలాంటి ఒక మనస్విని మనం మంగళాశాసనం చేయడం బాగుంటుంది అనేటటువంటి ఒక సంకల్పంతో వారు మన సేవా సంఘానికి సంబంధించినటువంటి భక్త బృందాలు కూడా చాలాసార్లు అడిగాయి. అయినా ఇలాంటి కార్యక్రమాలకు ఎవరో పిలవడం ఏమిటి, మనం రావడం ఏమిటి? అనాహూత అధ్వారం గచ్చేత్ అని ఒక నియమం ఉంది. దైవ కార్యాలకు ఎవరు పిలవక్కర్లేదండి. ఇంట్లో పెళ్ళిళ్ళు పేరెంటాలు అంటే ఎవరైనా పిలవాలి. కానీ దైవికమైన ఒక కార్యక్రమం జరిగితే, అందులో యజ్ఞాలు యాగాలు లాంటివి జరిగితే, ఇట్లాంటి ఒక సమాజ హితకరమైనటువంటి ఒక కార్యక్రమం జరిగితే దానికి ఎవరు పిలవాల్సిన అవసరం లేదు. దానికి ఎవరికి వాళ్ళే వెళ్ళాలి. వెళ్ళాలి అని తెలుసును కానీ వెళ్ళబుద్ధి అవ్వదు. దాన్ని అణిచి మీరందరూ ప్రతిరోజు ప్రొద్దున్న ఇక్కడ పారాయణ చేస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు మీరు ఉండొచ్చును, కానీ అది అలా పక్కన పెట్టినా రాముణ్ణి మన తెలుగు వాళ్ళు ప్రేమించినంతగా, రామ కథని మన తెలుగు వాళ్ళు ఆస్వాదించినంతగా, రామనామ వైభవాన్ని మన తెలుగు వాళ్ళు ప్రచారం చేసినంతగా బహుశా ఎవరు చేయలేదు అంటే అది that becomes an understatement అంటాం. అది చాలా తక్కువ చెప్పినట్టే అవుతుంది అన్నమాట. ఇందాక చెప్పారు కదా, మన పెదజీయర్ స్వామి వారు రామనామాన్ని తీసుకుని దేశంలో ప్రతి కోణంలో ఆ రామనామాన్ని పలికించి వ్రాయించి ఏడే ఇరవై ఏడేసి రోజుల చొప్పున ఒక్కొక్క రామ క్రతువు అక్కడ చేసి దానికి చిహ్నంగా అక్కడ ఒక స్తూపాన్ని నిర్మాణం చేసి అందులో నూట ఎనిమిది మాత్రమే చేసినట్లయితే ఏమో మధ్యలో ఎప్పుడైనా ఒకటి రెండు కాస్త ఇటు అటు అయితే.
రామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ.
ఆ పక్క అబ్బాయిని కొంచెం వాడిని ముందుకు రమ్మను.
కుశలామ విరా అల్లబడే ఉన్నాడు. కుశలామ విరాజితమ్మ.
కాల విభో కాల చక్రపతి కాల చక్రకృతి కాల కారణ కాలకేతనక కాల హరిహర కాల పూజిత కర ప్రియం దేవికానుగుణ తాళ భేద యమ తాళ మేతదిహతోదితం యమ తాళ మేతదిహతోదితం
వివాహ వేదిక
భగవాద్యం భగవాద్యం నవజూలకపాలధరం ఉమయా సహితం సంహారపతిం సకలాధిపతిం శరణాగత భక్త జన ప్రియదహరం వరదమలితమకుటం మణిమణికిరణ విభూషిత కంఠం హర హర శివ శివ తాళమిదం తత్ హర హర శివ శివ తాళమిదం ఘోషణం వృషభ ఘల ఘల ఘటిత ఘన ఘన ఘంట ఘోషణ ఘట్టనం దివిజ నిశచర నియుతనం మృగడంబరాకృతి నయనకం సకల సురగణ విజయ శుభకర ఈసతాళమిదం తత్ ఈసతాళమిదం
మూడు సార్లు నా గంగ నా భరణ నా గంగ నా పురత నా గంగ నా భుజగతం
నాగంగాన భుజగతం సర్వస్య సర్వోజ సర్వస్య సర్పాస సర్పస్య సర్పాసనం జనజనాం కృతే కంకణం గుణగుణాం కృతే భుంకణం శిరసాతనయం విరంగకుల సేవితం కనకాభరణం భుజంగకుల భంజితం జగదగిలంజితం వరకమయ పత్రం నమిత గరుడం ఉదారణ్యమిత గరుడం నమిత గరుడం ఉదారణ్యమిత గరుడం
జగత కంకణమయ పత్రం విజ్ఞాన ప్రథమైన వివాహగారమేత్య జ్ఞాన ప్రథమం మనస్రాజోరాజసురాజేతే ప్రాణాయామ్యా సంకల్ప్య శ్రీ భగవత్ప్రీత్యర్థం కళ్యాణోహత్వాంగత్వేన కళ్యాణ మండపే చతుర్దక్ష భూతబలి ప్రదానం కరిష్యే. ఆద్యాత్మకర్మదాతే వాయే భూతా ప్రాకృతిస్థితాః వినాయకక్షేత్రబాలా ఏతాన్యే బలికాంక్షిణః వృక్షేషు పర్వతాగ్రేషు ఏ విచక్షణసంస్థితాః త్రివిక్రమకాం సంఘబాలా దేవక్తా కళ్యాణాగారలక్ష్మికాః త్రివిక్రమక్రమక్రాంతాత్రేయోక్కేశ్వరకేశవ ఇత్యుత్తరే ప్రసన్నాభ్రహ్మ దేవత్సదేవ్యోః కళ్యాణ మహోత్సవాంగత్వేన చతుర్దక్ష చతుర్వేద పురుషావాహనార్థం చతుర్కులసారాధనం కరిష్యే. ఆకలశేషు మంత్రేణ కులసాం నిధాయ ఇమం మే గంగే జలం నిక్షిప్య సర్వాజ్ఞేతి పంచత్వం నిక్షిప్య.
భక్తిని ప్రసాదించే కృపకు ఇళ్ళు ఆ కళ్ళు, జ్ఞానాన్ని అందించే స్వరమాధురి పరవళ్ళు. భక్తిని ప్రసాదించే కృపకు ఇళ్ళు ఆ కళ్ళు, జ్ఞానాన్ని అందించే స్వరమాధురి పరవళ్ళు. ఆ మందహాసం వర్ణింపలేని మోము వన్నెలు, ఆ మందహాసం వర్ణింపలేని మోము వన్నెలు. మా సర్వం మా ప్రాణం నీవే స్వామి, ఓ చిన్న జీయరు స్వామి, ఓ చిన్న జీయరు స్వామి. ధన్యులమయ్యా నీ దర్శన భాగ్యం, ఆ నారాయణమూర్తిని చూసినంత వైభోగం ధన్యులమయ్యా. వేద కళాశాలలెన్ను నిర్వహించి నేర్పించ.